నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌర గిరి జల వికాసం ప్రారంభోత్సవంలో చెంచులతో ఆయన మాట్లాడారండి. అక్కడ మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో భూములు అడిగిన వారికి బేడీలేసి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కానీ మేము వచ్చిన తర్వాత వాళ్ళకు వెలుగులు ఇస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిన కార్యక్రమంలో చెప్పారు. బీఆర్ఎస్ హయాంలో పాడు భూములు ఇవ్వమంటే దాడులు చేశారు. మేము భూములు పంచడమే కాక ఉచిత సోలార్ పంపు సెట్లు ఇస్తున్నాము. కడుపు నిండా ఇసుమ ఉన్నవారికి సర్కారు చేసే మంచి కనిపించదు. అంటే కడుపు నిండా ఇసుమ ఉన్నవారికి మేము చేసే మంచి కనిపించదు. లబ్ధిదారులకు గుర్తుంటే చాలు. సోషల్ మీడియా సన్యాసులు లెక్క కాదు. సోషల్ మీడియాలో మా మీద పెట్టేటని పెద్ద లెక్క కాదు అని నిన్న రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ నాగర్ కర్నూలు జిల్లాలో చెప్పారు. ఈయన సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రులు పొంగులేటి, సీతక్క, దామోదరం, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ కూడా గిరిజనులకు ఇస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఇంకో విషయం కూడా చెప్పారండి. గిరిజనులకు ఇందిరమ్మ ఇండ్లు కూడా, ప్రతి ఒక్క గిరిజనులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారండి.